ఇది ప్రైవేట్ ట్రిప్. ఆయన డబ్బుతో ఆయన టికెట్లు కొనుక్కొని, ఆయన శ్రీమతి టికెట్లు కొనుక్కొని ఆ డబ్బుతో ప్రజాధనం ఉపయోగించవచ్చు, తప్పే లేదు. ఆయన వెళ్ళి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఖాళీ ఉన్న టైంలో మరలా రాష్ట్ర అభివృద్ధి కోసం మరలా అక్కడ ఇన్వెస్టర్స్ అందరిని పిలిచి మాట్లాడుతున్నారు. ఆయన ఖాళీగా కూర్చొని రెస్ట్ తీసుకోవటం లేదు. ఆయన లండన్లో ఉన్న బెజవాడలో ఉన్నట్లే, అమరావతిలో ఉన్నట్టే, లండన్లో ఉన్న రాష్ట్రంలో ఉన్నట్టే లెక్క. అక్కడ మళ్ళీ ఇన్వెస్టర్స్ని పిలిచి వాళ్ళందరితో రేపు ఎల్లుండి మీటింగ్ పెట్టి ఇక్కడ అమరావతిలో పెట్టుబడులు పెట్టండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి అని ఆయన కోరటం, వాళ్ళందరితో సమావేశాలు ఏర్పాటు చేయటం కూడా చాలా సంతోషదాయకం అని చెప్పి కూడా తెలియచేస్తూ, ఇటువంటి ఒక సంతోషదాయకమైన, it is a rare occasion, చాలా అరుదైన సన్నివేశం ఇది. రేపు మా మేడం గారు అక్కడ ఆమె భర్త సమక్షంలో, ఆమె భర్త తోడుగా ఉండగా ఈ అవార్డులు తీసుకోవటం చాలా కన్నుల పండుగైన విషయం అని చెప్పి కూడా తెలియచేస్తూ, distinguished fellowship award 2025, golden peacock award 2025 రెండు అవార్డులు కూడా తీసుకోవటం సంతోషదాయకంగా ఉంది. మేము కార్యకర్తలుగా, ఆమె బిడ్డల లాంటి వాళ్ళగా, బిడ్డలుగా మేమందరూ కూడా సంతోషిస్తున్నాం. భవిష్యత్తులో మేడం భువనేశ్వరి గారు ఇంకా వ్యాపార రంగంలో నీతి వ్యాపారం అంటే వ్యాపారం కాదు, నీతి నిజాయితీ కలిగిన వ్యాపారం చేస్తూ ఇంకా భారతదేశంలో కాదు ప్రపంచ దేశాలకే తలమానికంగా ఉండాలి ఈ రంగంలోని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.